చాపల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ఈ పచ్చడి కోసం ఎలాంటి మసాలా దినుసులని మిక్సీ పట్టని అవసరం లేదండి. చాలా ఈజీగా తయారవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. ఇక్కడ చూడండి ఒకసారి, అన్నంలో కలిపిన తర్వాత ఇంకా పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనము ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ కిలో చేపలు తీసుకున్నా అండి. చేప ముక్కలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటే నూనెలో ఫ్రై చేసేటప్పుడు తొందరగా వేగవు. అలాగని పచ్చడి ఇంకా చాలా రోజులు నిలవ ఉండదండి. అందుకోసమని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన ముక్కలని శుభ్రంగా కడిగిన తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారము, కొంచెమంత పసుపు వేసి బాగా కలిపి ఎండలో ఒక అర్ధగంట పాటు ఎండబెట్టండి. లేదంటే ఫ్యాన్ కింద ఆరబెట్టండి. మీకు ఎలా వీలైతే అలా చేయండి. మొత్తానికైతే చేప ముక్కలకు పదన లేకుండా చూసుకోండి. అప్పుడే మనకు చేప ముక్కలు వేపేటప్పుడు కడాయికి అతుక్కోకుండా ఉంటాయి. అందుకోసమని ఖచ్చితంగా పదన లేకుండా చూసుకోండి. చూడండి, ఇలా పొడి పొడిగా ఆరిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె వేడి చేసి నూనెలో చేప ముక్కలు వేసి బాగా కలుపుతూ వేపుకోవాలి. చూడండి, ఇక్కడ చేపలు వేపుతూ ఉంటే కడాయికి అస్సలు అతుక్కోవడమే లేదు కదా. ఇలా మనము చేపలని పొడి పొడిగా ఆరబెట్టుకున్నామంటే వేపేటప్పుడు కడాయికి అతుక్కోకుండా చక్కగా వేగుతాయి. అంతేకాకుండా చేప ముక్కలు ఫ్రై చేసేటప్పుడు తొందరగా వేగుతాయండి, ఎక్కువ టైం తీసుకోవన్నమాట. అందుకోసమని ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ ఒకే ఫ్లేమ్లో ఉంచకుండా మీడియం టు హై ఫ్లేమ్లో వేపుకోవాలి. చూడండి, ఇక్కడ చేప ముక్కలు మంచి కలర్ వచ్చి ముక్క గట్టిగా అయ్యింది కదా. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మనం వేరొక ప్లేట్లోకి వేసుకొని ఇలాగే మనము మిగతా చేపలను ఇంకా వేపి తీసుకుందాము. చూడండి, ఇవి ఇంకా మంచి కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు వీటిని ఇంకా తీసి ప్లేట్లో వేసుకుందాము. ఇక్కడ చేప ముక్కలు ఒకటి ఎక్కువ తక్కువ అనే తేడా లేకుండా అన్ని మంచి కలర్తో ఉన్నాయి కదా. ముక్క ఇలాగా కాస్త గట్టిగానే ఉండాలండి, మెత్తగా ఉండకూడదు. ముక్క మెత్తగా ఉంటే ఖచ్చితంగా పచ్చడి పెట్టిన తర్వాత ఖరాబ్ అవుతుందండి. అందుకోసమని కాస్త గట్టిగానే వేపుకోండి. ఇక్కడ నేను కొంచెమంత చింతపండుని కడిగి తీసుకుంటున్నా అండి. కడిగి నానబెట్టి తీసుకుంటున్నా అన్నమాట. చింతపండుని చక్కగా ఇలాగా కొంచెమని నీళ్లు వేసుకొని చిక్కటి రసం తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపించే విధంగా చిక్కటి రసం తీసుకోండి, మరీ ఎక్కువగా నీళ్లు వేయకండి. కొంచెమని నీళ్లు వేసి ఇలా చిక్కగా రసం తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము ముందుగా చేప ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదండి, దాంట్లో నుండి కొంచెమంత నూనె తీసి పక్కన పెట్టుకొని ఒకవేళ మనకు నూనె అవసరం అనిపిస్తే తర్వాతనైనా వేసుకోవచ్చండి. అందుకోసమని తీసి పక్కన పెట్టుకోండి. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. గ్యాస్ మరీ ఎక్కువగా పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి అల్లం వెల్లుల్లి పేస్టు మంచి కలర్ వచ్చి రవ్వలు రవ్వలు అయ్యేంత వరకు వేపుకోవాలి. చూడండి, ఇక్కడ రవ్వలు రవ్వలు అయ్యింది కదా, మాడకుండా చూసుకోండి. తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. మనం ఇంతకుముందు తీసుకున్నాం కదా చిక్కటి చింతపండు రసం వేసి చింతపండు రసంలో ఉన్న నీరు మొత్తం అంతా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
చూడండి, ఈ బుడగలు మొత్తం తగ్గిన తర్వాత మీరు తినేదాన్ని బట్టి కారము, తగినంత ఉప్పు, ఒక టీ స్పూన్ పసుపు. నేను ఇక్కడ మసాలా మిక్సీ పట్టని అవసరం లేదని చెప్పినా కదండి, అందుకోసమని ఎవరెస్ట్ ఫిష్ మసాలా పది రూపాయల ప్యాకెట్లు మూడు తీసుకుంటున్నా అండి. కిలో చేపలకు మూడు ప్యాకెట్లు సరిపోతాయి. అలాగే మనకు ఈ మసాలా వేయడం వల్ల మంచి కలర్ ఇంకా వస్తుందండి. లేదంటే మీరు మసాలా అయినా మిక్సీ పట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు మసాలా వేసే ముందు గ్యాస్ ఆఫ్ చేసుకోండి, లేదంటే మసాలా మాడుతుంది. మసాలా కారం మాడితే టేస్ట్ అంతా బాగోదండి. అందుకోసమని ఖచ్చితంగా గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత మసాలా వేసుకోవాలి. మసాలా వేసి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసిన చేప ముక్కలన్నీ వేసి బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత చల్లగా అవనివ్వండి. పచ్చడి మొత్తం చల్లగా అయిన తర్వాత ఒక్క నిమ్మకాయ నుండి వచ్చిన రసం తీసుకొని గింజలు తీసేసి నిమ్మకాయ రసం వేసి బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందండి నాకు. చూడండి, పచ్చడి అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.